ఎమ్మిగనూరులో పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పట్టణ అధ్యక్షులు నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో టీడీపీ మాజీ కౌన్సిలర్ కొయ్య నరసప్ప సుమారు 100 మంది అనుచరులతో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చాలా మంది చేరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
వచ్చి పెట్టి తిరుగు.
24వ వార్డు మాజీ కౌన్సిలర్ బోయ నరసప్ప గారు, కోయ నరసప్ప గారు ఈరోజు వారి బృందంతో వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు మా అందరి సమక్షంలో నజీర్ గారు, మరి రుద్రగౌడ్ అన్న, కార్పొరేషన్ చైర్మన్ మీ అందరికీ తెలుసు అన్న, మరి మీ అందరూ ఈ సమక్షంలో ఇవాళ ఏదైతే జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలకు ఈరోజు మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారికి మళ్ళీ జగనన్న ప్రభుత్వమే కావాలంటున్నారు. ఇలాంటి లీడర్స్ కూడా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. Because Jagananna ప్రభుత్వంలో జరిగే సంక్షేమ పథకాలు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఎటువంటి వివక్షత లేకుండా, ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా ఇవాళ ఒక రూలింగ్ అంటూ జగనన్న చేసిన ఈ 5 సంవత్సరాల పరిపాలనకు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు వైసీపీలో జాయిన్ అవుతున్నారు అంటే అర్థం చేసుకోండి. ఇవాళ మార్నింగ్ నుంచి, పొద్దున్న నుంచి ఎంతో మంది, చాలా మంది టీడీపీ నుంచి వైసీపీలోకి ఇవాళ మా ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. మరీ మరీ ఇంకా ప్రజలందరూ కూడా మేము వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా జగనన్న చేస్తున్న పరిపాలనకు ఇవన్నీ ఒక నిదర్శనం. ఇవన్నీ కూడా ఇదంతా కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. క్యాండిడేట్స్.